America విధించిన పన్ను పోటు తప్పించుకునేందుకు చైనా కొత్త దారులు వెతుక్కుంటోంది. ట్రంప్ విధించిన భారీ పన్నుకు పోటీగా తాము పన్ను విధించిన తమ దేశంలో ఆర్థిక సంక్షోభాన్ని తప్పించలేని పరిస్థితి చైనాది. ఎందుకంటే అమెరికానే చైనాకు అతిపెద్ద ఇంపోర్ట్ కంట్రీ. ఏకంగా నాలుగు వందల బిలియన్ డాలర్ల వ్యాపారాన్ని రద్దు చేసుకోలేదు. అలాగని భారీ పన్నులతో బిజినెస్ను చేయలేదు. అందుకే అంత వ్యాపారాన్ని భర్తీ చేసుకునేందుకు ప్లాన్ ఈ అమలు చేసుకుంటోంది. అయినా సరే అది కూడా వర్కౌట్ అవుతుందో లేదో తెలియని పరిస్థితి. ఇందుకే చైనా వేసిన ప్లాన్ ఈ ఏంటి? Watch the story.
America షాక్కి దిక్కుతోచని చైనా. దేశంలో తగ్గిన గిరాకీ, పెరిగిన పోటీ. యూరప్ వైపు డ్రాగన్ చూపు. ప్లాన్ ఈ వర్కౌట్ అయ్యేదెంత? ట్రేడ్ వార్లో భారత్ లాభపడుతుందా? అమెరికా చైనా ఉత్పత్తులపై భారీగా సుంకం విధించడంతో చైనా తన మార్కెట్ కోసం మరో దేశాలను వెదుక్కుంటోంది. అమెరికా చైనాల మధ్య ఏకంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్ల మేర వాణిజ్యం జరుగుతోంది. ఇందులో చైనా నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే ప్రోడక్ట్స్ వాల్యూనే నాలుగు వందల బిలియన్ డాలర్లు. మరి ఇంత వ్యాపారాన్ని ఇప్పటికిప్పుడు ఇతర దేశాలతో కుదుర్చుకోవాలంటే అయ్యే పని కాదు. అయినా సరే చైనాకి తప్పదు. ఎందుకంటే చైనీస్ ప్రోడక్ట్స్కి సొంత దేశంలోనే డిమాండ్ తగ్గుతోంది. అలా ట్రంప్ వేసిన అదనపు పది శాతం పన్నుతో అమెరికాలో సేల్స్ జరిపే పరిస్థితి లేదు. అందుకే China Plan E అమలు చేస్తోంది. యూరప్ యూనియన్ దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకోవాలని ట్రై చేస్తోంది. ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికాతో పాటు ఐరోపా దేశాల మార్కెట్లపై కన్నేసింది. అయితే ఇది దేశీయ కంపెనీలకు పెద్ద షాక్. ఎందుకంటే ఇదే రకమైన ఆలోచనతో ఇతర కంపెనీలు కూడా మార్కెటింగ్కి దిగుతాయి. దీంతో ఈ కంపెనీల లాభాలు భారీగా తగ్గిపోతాయి. మార్కెట్ సైజు చిన్నది, కంపెనీలు ఎక్కువైనప్పుడు వస్తువుల రేట్లు తగ్గుతాయనేది తెలిసిందే. ఇదొక్కటే కాదు, ఏ మార్కెట్ కోసమైతే చైనా కొత్త వ్యూహం అమలు చేయబోతోందో అది కూడా అంత ఈజీగా జరిగేది కాదు. స్వయంగా యూరోపియన్ యూనియనే మూడు వారాల క్రితం చైనా పేటెంట్ రూల్స్పై డబ్ల్యూటీఓలో కంప్లైంట్ చేసింది. దానికి కౌంటర్గా చైనా కూడా యూరోప్ దేశాల ట్రేడ్ పాలసీలపై విమర్శలు చేస్తోంది. ఉత్పత్తి పరంగా అతిపెద్ద మార్కెట్ చైనాదైతే వినియోగం పరంగా అతిపెద్ద దేశం అమెరికా. ఈ రెండింటినీ ఏ దేశం కూడా ఆల్టర్నేటివ్ కాలేదు. అందుకే ఈ రెండు దేశాల టారిఫ్ వార్ ఇతర దేశాలపై పడుతుంది. అంతిమంగా చైనాకి తన ఉత్పత్తులు కొనే దేశాలు కావాలి. అలాగే అమెరికాకి అవసరమైన వస్తువులు, ఉత్పత్తులు తయారు చేసే దేశాలు కావాలి. చైనా వరకు చూస్తే చైనా కంపెనీలు ఆసియా, యూరోప్లో తమ కంపెనీలకు సంబంధించి పబ్లిసిటీ కోసం ముప్పై నుంచి నలభై శాతం ఇన్వెస్ట్మెంట్ పెంచబోతున్నాయి. ఇంత చేసినా సరే గతంలోలా మార్కెట్ ఉండదు కాబట్టి రాబోయే రోజుల్లో చైనాలో ఉద్యోగాల తొలగింపు, శాలరీ కట్స్ ఉంటాయంటున్నారు. ఇవి కాకుండా దేశీయంగానే డిమాండ్ పెంచేందుకు కూడా చైనా ప్రయత్నిస్తోందనే వాదన ఉంది. గతంలో ట్రేడ్ వార్ సందర్భంగా కూడా ఇతర దేశాలపై పడినంత ప్రభావం చైనాపై పడలేదు. అయితే ఈసారి మాత్రం దేశంలో ఆర్థిక సంక్షోభం నెలకొంటుందనే అంచనాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ క్రమంలో ట్రంప్తో రాజీకి రావడమో లేదంటే పొరుగునే ఉన్న భారత్లో తన ఉత్పత్తుల విక్రయానికో తెరదీస్తుంది. ఎందుకంటే వినియోగం పరంగా భారత్ జనాభా ఏ దేశానికైనా బంగారు బాతులా కనిపిస్తుంది. మరోవైపు అమెరికా విధించిన పన్నుల నుంచి తప్పించుకునేందుకు ఇతర కంపెనీలతో పాటు చైనా కూడా భారత్ నుంచి ఎగుమతులు ప్రారంభించే అవకాశాలున్నాయి.